మన జీవితంలో మనం అనుకున్నది సాధించలేకపోతున్నామంటే దానికి కారణం అదృష్టం కాదంట. మన అలవాట్లలోనే ఏదో లోపముందేమో అని ఎప్పుడైనా అనిపించిందా? ఎంత కష్టపడ్డా ఎందుకు సరైన ఫలితం రావట్లేదని ఎప్పుడైనా నిరాశపడ్డారా? Don't worry, ఇలా ఫీలయ్యేది మనం ఒక్కళ్లమే కాదు, చాలామంది ఇలాగే ఫీలవుతారు. అందుకే ఈరోజు మనం బ్రయన్ ట్రేసీ రాసిన ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. దాని పేరే No Excuses, the power of self discipline. ఇది జస్ట్ ఒక పుస్తకం కాదండి, మన ఆలోచనా విధానాన్ని మార్చేసి మన లైఫ్ కంట్రోల్ను మన చేతుల్లోకి తెచ్చే ఒక పవర్ఫుల్ గైడ్. సో ఇక సాకు చెప్పడం ఆపేసి సాధించడం ఎలాగో చూసేద్దాం. అబ్బా, ఎంత నిజం కదా ఈ మాట! మార్క్ ట్వెయిన్ చెప్పినట్టు ఫెయిల్ అవ్వడానికి మన దగ్గర 1000 కారణాలు రెడీగా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, మనలో ఎంతమంది ఇలాంటివి చెప్పలేదు? ఛాన్స్ రాలేదండి, మా బాస్ నన్ను పైకి రానివ్వట్లేదు, డబ్బుల్లేవు, నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోవచ్చు. కాని బ్రయన్ ట్రేసీ ఏమంటారంటే, ఇవన్నీ మనం మనల్ని మనం మోసం చేసుకోవడానికి అల్లుకున్న కథలు మాత్రమేనట. ఎందుకంటే నిజమైన విన్నర్స్ సాకులు వెతకరు, వాళ్ళు సొల్యూషన్స్ వెతుక్కుంటారు. మరి ఆ ప్రయాణంలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే సాకులు చెప్పడం మానేసి పూర్తి బాధ్యత తీసుకోవడమే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగి ఆలోచిద్దాం. ఈరోజు మన లైఫ్ మనం అనుకున్నట్టుగా లేకపోవడానికి అసలు రీజనేంటి? చాలామంది వెంటనే చెప్పే సమాధానం టైం బాలేదు, లక్ ఫేవర్ చేయలేదు అని. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అనేది లాటరీ టికెట్ కాదు, అనుకోకుండా తగిలే జాక్పాట్ అంతకన్నా కాదు. అది మనం ఇటుక ఇటుక పేర్చి కష్టపడి కట్టుకునే ఒక పెద్ద భవనం లాంటిది. మరి ఆ భవనానికి ఫౌండేషన్ ఏంటో తెలుసా? అదే సెల్ఫ్ డిసిప్లిన్, అంటే స్వీయ క్రమశిక్షణ. ఈ ఒక్క క్వాలిటీ ఉంటే చాలు, మన లైఫ్ అనే బిల్డింగ్ని ఎంత స్ట్రాంగ్గా అయినా కట్టుకోవచ్చు. అసలింత గొప్ప విషయాలు చెప్తున్న ఈ బ్రయన్ ట్రేసీ ఎవరు? ఏవైనా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చారా? అస్సలు కాదు. నిజం చెప్పాలంటే ఆయన కథే మనకు అతిపెద్ద ఇన్స్పిరేషన్. బ్రయన్ ట్రేసీ హైస్కూల్ కూడా పాస్ అవ్వలేదు. చదువు మధ్యలోనే ఆపేసి చాలా ఏళ్లపాటు దొరికిన కూలి పనులన్నీ చేసుకుంటూ బతికారు. లైఫ్లో ఏ హోప్ లేదు, ఫ్యూచరేంటో కూడా తెలీదు. కాని ఒకరోజు ఎముకలు కొరికే చలిలో ఒక పని చేసుకుంటుండగా ఆయన మైండ్లో ఒక ప్రశ్న మెరిసింది. ఆ ఒక్క ప్రశ్న ఆయన జీవితాన్నే కాదు, బహుశా మన అందరి జీవితాల్ని కూడా మార్చేయగలదు. చూడండి, ఎంత సింపుల్ క్వశ్చన్. కొంతమంది నాకంటే ఎందుకు ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నారు? ఈ ఒక్క ప్రశ్న ఆయన మైండ్లో ఒక తుఫాన్లా మొదలైంది. ఇకంతే, ఆ ప్రశ్నకు సమాధానం వెతకడం ఒక యాత్రలా మొదలుపెట్టారు. సక్సెస్ అనే మహాసముద్రంలోకి దూకేశారు. దొరికిన ప్రతి పుస్తకం చదివారు, వందల మంది సక్సెస్ఫుల్ పీపుల్ని కలిసి మాట్లాడారు.
ఆ సుదీర్ఘమైన ప్రయాణం చివర్లో ఆయనకొక అద్భుతమైన నిజం తెలిసింది. మరి ఆయన రీసెర్చ్లో తెలిసిన ఆ సీక్రెట్ ఏంటో తెలుసా? డబ్బా, టాలెంటా, లేక లక్కా? కాదు, వీటన్నింటికంటే పవర్ఫుల్ అయినది, సక్సెస్ అయిన ప్రతి ఒక్కరిలోనూ కామన్గా ఉన్నది ఒకే ఒక్క క్వాలిటీ, అదే సెల్ఫ్ డిసిప్లిన్. అవును, మీరు విన్నది నిజమే, స్వీయ క్రమశిక్షణ. ఇదే సక్సెస్కి మాస్టర్ కీ. ఇదొక్కటుంటే చాలు, మిగతావన్నీ అవే సెట్ అవుతాయి. కానీ ఇది లేకపోతే మాత్రం మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, సముద్రమంత తెలివి ఉన్నా అంతా బూడిదలో పోసిన పన్నీరే. అసలు ఈ సెల్ఫ్ డిసిప్లిన్ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, మనకు నచ్చినా నచ్చకపోయినా, మూడ్ ఉన్నా లేకపోయినా చేయాల్సిన పనిని కరెక్ట్ టైంకి చేయడమే సెల్ఫ్ డిసిప్లిన్. ఒక చిన్న ఎగ్జాంపుల్. పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయాలనుకుంటాం. కానీ ఆ వెచ్చటి దుప్పటి వదిలి లేవాలంటే అస్సలు మనసొప్పదు. ఆ టైంలో మనస్సు చెప్పేది కాకుండా మన గోల్ కోసం లేచి పని పూర్తి చేయడమే డిసిప్లిన్. మన గోల్స్కి, మనం వాటిని సాధించడానికి మధ్య ఉండే బ్రిడ్జ్ ఇదే. మంచి పంట పండించాలంటే నేలని సిద్ధం చేయడం ఎంత ఇంపార్టెంటో, పెద్ద సక్సెస్ కొట్టాలంటే డిసిప్లిన్ అంతే ఇంపార్టెంట్. ఈ స్లైడ్ చూస్తే మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మనం ఏ టీంలో ఉండాలి? విన్నర్స్ టీమా లేక లూజర్స్ టీమా? తేడా చూడండి. విన్నర్లెప్పుడూ లాంగ్ టర్మ్ రిజల్ట్స్ గురించి ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు కష్టపడ్డా పర్లేదు, ఫ్యూచర్లో వచ్చే రిజల్ట్ చాలా గొప్పగా ఉంటుంది అని ఆలోచిస్తారు. అదే లూజర్స్ ఏం చేస్తారంటే ఇన్స్టెంట్ సుఖం, ఈజీగా ఉండే పద్ధతుల కోసం వెతుకుతారు. ఇప్పుడు హ్యాపీగా ఉంటే చాలు, తర్వాత సంగతి తర్వాత అనుకుంటారు. సో మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. మనకు లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ కావాలా లేక షార్ట్ టర్మ్ సుఖం కావాలా? సరే, థియరీ అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడసలు మ్యాటర్కి వద్దాం. ఈ డిసిప్లిన్ అనే మజిల్ని ఎలా బిల్డ్ చేయాలి? బ్రయన్ ట్రేసీ ఏమంటారంటే, డిసిప్లిన్ అనేది మన బాడీలో ఉండే ఒక మజిల్ లాంటిదేనట. దాన్ని ఎంత వాడితే అంత స్ట్రాంగ్ అవుతుంది. మరి ఈ మజిల్ని బిల్డ్ చేయడానికి రెండు స్ట్రాంగ్ పిల్లర్స్ అవసరం. మొదటిది, మన లైఫ్కి మనమే పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. ఇక రెండవది, క్లియర్గా గోల్స్ సెట్ చేసుకోవడం. ఇది వినడానికి కొంచెం కష్టంగా అనిపించోచ్చు, కానీ నిజమైన ఫ్రీడమ్కి ఇదే ఫస్ట్ స్టెప్. ఈ రోజు నుంచి మన లైఫ్లో జరిగే ప్రతి దానికి మనమే బాధ్యత తీసుకోవాలి. మన డబ్బులకి, మన హెల్త్కి, మన రిలేషన్స్కి, ప్రతి దానికి. ఎప్పుడైతే మనం ఇతరుల్ని, పరిస్థితుల్ని నిందించడం ఆపేస్తామో, అప్పుడే వాటిని మార్చే పవర్ మన చేతికొస్తుంది. ఆలోచించండి, ప్రాబ్లంకి కారణం మనమే అని ఒప్పుకుంటేనే కదా సొల్యూషన్ కూడా మన చేతిలోనే ఉంటుంది అని అర్థమయ్యేది. సో బ్లేమ్ గేమ్ ఆపేసి రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. మన లైఫ్కి మనమే క్యాప్టెన్ అవ్వాలి.
ఈ ఒక్క మాటని ఒక మంత్రంలా మార్చుకోండి. కావాలంటే ఫోన్ వాల్పేపర్గా పెట్టుకోండి, లేదా మీ రూంలో అద్దం మీద రాసుకోండి. ప్రతిరోజు దీన్ని మనకు మనం గుర్తు చేసుకోవాలి. ఇది జరగాలంటే అది నా వల్లే జరగాలి. మన సక్సెస్ ఇంకెవరి చేతుల్లో లేదు, అది 100కి 100% మన చేతుల్లోనే ఉంది. ఈ ఒక్క థాట్ చాలు మనలో కాన్ఫిడెన్స్ని నింపి మనలో ఒక విక్టిమ్లా కాకుండా మన లైఫ్కి మనమే హీరో అనే ఫీలింగ్నిస్తుంది. ఈ నంబర్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రపంచవ్యాప్తంగా పెద్దవాళ్లలో కేవలం 3% మంది మాత్రమే తమ గోల్స్ని పేపర్ మీద రాసుకుంటారట. అంటే ప్రతి 100 మందిలో కేవలం ముగ్గురు. కాని అసలైన ఆశ్చర్యమేంటంటే ఈ 3% మంది సంపాదన మిగిలిన 97% మంది అందరి సంపాదన కలిపినా దానికంటే ఎక్కువట. ఎందుకలా? సింపుల్. ఎప్పుడైతే మనం ఒక గోల్ని పేపర్ మీద పెడతామో అది మన బ్రెయిన్కి ఒక క్లియర్ కమాండ్ ఇచ్చినట్టు. అప్పుడు మన ప్రతి అడుగు, మన ప్రతి ఆలోచన ఆ గోల్ వైపే మనల్ని నడిపిస్తోంది. గోల్స్ పెట్టుకోవడం కూడా ఒక ఆర్ట్. దీనికోసం బ్రయన్ ట్రేసీ ఒక సింపుల్ 7 స్టెప్ ఫార్ములా ఇచ్చారు. ఇక్కడ ఈ స్లైడ్లో ఆ 7 స్టెప్స్ ఉన్నాయి. కానీ వీటన్నింటి సమ్మరీ చాలా సింపుల్. 1. మనకు ఏం కావాలో క్రిస్టల్ క్లియర్గా రాసుకోవాలి. 2. దానికొక డెడ్లైన్ పెట్టుకోవాలి. 3. దాన్ని సాధించడానికి ప్రతిరోజు కనీసం ఒక్క చిన్న అడుగైనా సరే ముందుకు వెయ్యాలి. అంతే. ఈ 7 స్టెప్స్ మన ప్రయాణానికి ఒక గూగుల్ మ్యాప్ లాంటివి. కాని గుర్తుంచుకోండి, మ్యాప్ చూస్తూ కూర్చోవడం కాదు, బండి స్టార్ట్ చేసి ముందుకు వెళ్లడమే ముఖ్యం. రైట్, ఇప్పుడు ఈ పుస్తకానికి గుండెలాంటి భాగానికొచ్చేశాం. మనల్ని ఓడించే అతిపెద్ద శత్రువు బయటెక్కడా లేడు. వాడు మన మైండ్లోనే ఉన్నాడు. వాడి పేరే సాకులు చెప్పే మనస్తత్వం. దాన్ని ఎలా ఓడించాలో చూద్దాం. ఇది మనందరి ఫేవరెట్ ఎక్స్క్యూజ్. నిజం చెప్పాలంటే నేను కూడా చాలాసార్లు చెప్తాను, నాకు టైం లేదు. కాని ఒక్కసారి నిజాయితీగా ఆలోచిద్దాం. నిజంగా మనకు టైం లేదా, లేక మనం దానికి ప్రయారిటీ ఇవ్వట్లేదా? అంబానీకైనా మనకైనా రోజుకి ఉండేది 24 గంటలే. తేడా అంతా మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామనే దానిలోనే ఉంది. విన్నర్స్ టైం కోసం వెయిట్ చేయరు, వాళ్ళు ఇంపార్టెంట్ పనుల కోసం టైంని క్రియేట్ చేసుకుంటారు. ఇదిగో, ఇది ఇంకో క్లాసిక్ ఎక్స్క్యూజ్, నాకు లక్ లేదు. చాలామంది తమ ఫెయిల్యూర్స్ని లక్ మీదకి తోసేస్తారు. కానీ ఒక చిన్న లాజిక్ ఆలోచిద్దాం. క్రికెట్లో ఒక బ్యాట్స్మెన్ క్రీజ్లోకి వెళ్లి 100 బాల్స్ ఆడితే కనీసం ఒక్క బాలైనా బౌండరీకి వెళ్లే ఛాన్స్ ఉంటుంది కదా. అసలు బ్యాటింగే వెళ్లకుండా పెవిలియన్లో కూర్చుంటే స్కోర్ ఎప్పుడూ జీరోనే. మన లైఫ్ కూడా అంతే. మనం ఎంత ఎక్కువ ప్రయత్నిస్తే లక్ మన పక్క వచ్చే అవకాశాలు అంత పెరుగుతాయి. లక్ అనేది దానంతటా అదే రాదు, దాన్ని మనమే తయారు చేసుకోవాలి. ఈ ఒక్క మాట మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ప్రాబ్లమ్స్ అందరికీ వస్తాయి, అంబానీకొస్తే మనకి వస్తాయి. కానీ తేడా ఎక్కడొస్తుందంటే మన ఫోకస్ ప్రాబ్లం మీద ఉందా లేక సొల్యూషన్ మీద ఉందా అనే దగ్గరే. ఒక సమస్య వచ్చినప్పుడు అయ్యో నాకే ఎందుకిలా జరిగింది అని ఏడ్చేవాళ్లకి, సరే జరిగింది, దీన్ని ఎలా సాల్వ్ చెయ్యాలి అని ఆలోచించేవాళ్ళకి మధ్యున్న తేడాయే సక్సెస్. సో మన ఫోకస్ ఎప్పుడూ సొల్యూషన్ మీదే ఉండాలి.
ఓకే, ఇంతవరకు చాలా మోటివేషన్గా అనిపించింది కదా? కానీ ఇప్పుడు అసలైన పని మొదలవుతుంది. ఈ విషయాలన్నింటినీ మన డైలీ లైఫ్లోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద మార్పులు ఒక్క రాత్రిలో రావు. చిన్న చిన్న అడుగులతో రేపటి నుంచే మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇది లైఫ్లో 100% నిజం. మంచి అలవాట్లు చేసుకోవడం చాలా కష్టం, కానీ వాటితో బ్రతకడం చాలా ఈజీ. అదే చెడ్డ అలవాట్లు చేసుకోవడం చాలా ఈజీ, కానీ వాటితో బ్రతకడం నరకం. ఆలోచించండి, పొద్దున్నే లేవడం, ఎక్సర్సైజ్ చేయడం స్టార్టింగ్లో చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఒక్కసారి అలవాటైతే లైఫ్ ఎంతో హెల్దీగా, హ్యాపీగా ఉంటుంది. అదే టైంలో రాత్రిళ్ళు ఆలస్యంగా పడుకోవడం, జంక్ ఫుడ్ తినడం చాలా ఈజీగా అలవాటైపోతాయి. కానీ లాంగ్ రన్లో మన లైఫ్ని అనారోగ్యంతో, స్ట్రెస్తో నింపేస్తాయి. సో చాయిస్ మనదే. స్టార్టింగ్లో కష్టమైనా సరే మంచి అలవాట్లనే ఎంచుకోవాలి. డిసిప్లిన్ని అలవాటు చేసుకోవడానికి ఇదొక చిన్న ఛాలెంజ్. రేపటి కోసం ఈ లిస్ట్లోంచి ఏదైనా ఒక్కదాని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. Just one. ఉదాహరణకి రేపు కరెక్ట్గా ఒకే టైంకి నిద్రలేవడం, లేదా రోజంతా కలిపి ఒక్క ఇంపార్టెంట్ పనిని కంప్లీట్ చేయడం, లేదంటే పని చేసేటప్పుడు ఒక గంటసేపు ఫోన్ని పక్కన పెట్టడం. ఏదో ఒకటి చేయగలరా? ఈ ఒక్క చిన్న విజయం మనకు ఎంతో కాన్ఫిడెన్స్నిస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. గుర్తుపెట్టుకోండి, మన గోల్ పర్ఫెక్ట్గా ఉండటం కాదు, ప్రతిరోజూ నిన్నటికంటే జస్ట్ 1% బెటర్గా ఉండటం. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ లాంటిది. ఈరోజు ఆ 1% మార్పు పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ ఒక సంవత్సరం తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మన గ్రోత్ని చూసి మనమే ఆశ్చర్యపోతాం. సో పర్ఫెక్షన్ కోసం టెన్షన్ పడొద్దు, ప్రోగ్రెస్ మీద ఫోకస్ పెట్టండి. ఫైనల్గా ఈ ప్రశ్న మనందరి కోసం. సాకులు చెప్పడం ఆపేసి మన గొప్పతనం వైపు మొదటి అడుగు ఎప్పుడు వేస్తున్నాం? మన జీవితాన్ని మార్చే శక్తి, మన భవిష్యత్తుని నిర్మించే తాళంచెవి మన చేతుల్లోనే ఉంది. ఆ కీ పేరే సెల్ఫ్ డిసిప్లిన్. సాకులు చెప్తూ కూర్చుంటే మనం ఎక్కడున్నామో అక్కడే ఉండిపోతాం. ఆ బంధనాల్ని తెంచుకుని, బాధ్యత తీసుకుని మొదటి అడుగు వేయడానికి ఇదే కరెక్ట్ టైం. మన ప్రయాణం ఈరోజు ఈ క్షణం నుంచే మొదలవ్వాలి. గుర్తుంచుకోండి, సాకులు వద్దు, సాధించడం మాత్రమే ముద్దు. No excuses, only excellence. All the best.